Welcome back. 2 days తర్వాత నేను కార్ బయటకు తీస్తున్నాను. ఇవాళ అయితే కొంచెం సన్నీగా ఉంది. నిన్న అయితే కనుక స్నో కరగలేదు, బట్ ఇవాళ కొంచెం సన్నీగా ఉంది. సో స్నో అయితే కరగటం స్టార్ట్ అయింది. బట్ మొత్తం అయితే కరగలేదు, కొంచెం కొంచెం కరిగింది. But roads are better than నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా బెటర్గానే ఉన్నాయి. ఇది side road, but main road ఎట్లా ఉంటుందో చూద్దాం. ఈ మెయిన్ రోడ్ అయితే కనుక కొంచెం బాగానే ఉంది, మంచిగానే క్లీన్ చేశారు. అండ్ సన్సెట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. నేను ఇక్కడ టర్న్ తీసుకోవాలి, లెఫ్ట్ టర్న్ తీసుకోవాలి. బట్ లెఫ్ట్ టర్న్ అయితే కనుక ఆ లేన్ అయితే క్లీన్ చేయలేదు. సో it is మొత్తం అంతా స్నోతో అట్లాగే ఉంది. సో ఇక్కడైతే కనుక లెఫ్ట్ టర్న్ తీసుకొని మళ్ళా వెళ్ళాలి. సన్సెట్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. స్కై కూడా చాలా కలర్ఫుల్గా ఉంది. యా, మెయిన్ రోడ్ అయితే కనుక కొంచెం మంచిగా ఉంది, క్లీన్ చేసినట్టున్నారు ఈ మెయిన్ రోడ్ని. సో అందుకని ఆ రెండు లేన్స్ కొంచెం స్నో లేకుండా బాగానే ఉంది. బట్ సైడ్ అయితే కనుక సైడ్ రోడ్స్ కానీ టర్న్ లేన్ అయితే కనుక కష్టంగా ఉంది. ఇక్కడ కన్స్ట్రక్షన్ జోన్ నడుస్తుంది. నాకు తెలిసి వీళ్ళు ఈ రోడ్డుని ఎక్స్టెండ్ చేస్తున్నారు. సో అందుకని కన్స్ట్రక్షన్. నేనైతే సివిఎస్కి వెళ్తున్నాను. సివిఎస్ ఫార్మసీలో పికప్ చేసుకోవడానికి వెళ్తున్నాను. ఇక్కడ టర్న్ లేన్ అయితే ఫుల్ స్నో ఉంది, స్కిడ్ అయ్యేటట్టుగానే ఉంది. యా, ఈ రోడ్డు కూడా అంత బాగాలేదు. ఇది కూడా సైడ్ రోడ్డు సివిఎస్కి వెళ్ళేది. సో ఇక్కడైతే క్లీన్ చేయలేదు, బట్ కార్లు అయితే తిరిగినాయి కదా, సో అందుకని కొంచెం కార్ టైర్ మార్క్స్ కానీ స్నో కొంచెం పక్కకి వెళ్ళటం కానీ అట్లా ఉంది. బట్ రైడ్ అయితే చాలా బంపీగా ఉంది ఇక్కడ.
స్నో కరగటానికి నాకు తెలిసి ఇంకొక 2-3 డేస్ అన్నా పడుతుంది ఆ పైల్ మొత్తం అంతా కరగాలంటే. ఇప్పుడు నేను రిటర్న్ అవుతున్నాను సివిఎస్ ఫార్మసీలో ఆర్డర్ పిక్ చేసుకొని. రోడ్లు అయితే బాగానే ఉన్నాయి, డ్రైవ్ చేయడానికి అయితే బయటకు రావచ్చు కానీ బట్ స్టిల్ చూసుకొని రావాలి. యాక్చువల్గా ఇక్కడ ఒక లేన్లో చూస్తే కనుక ఐస్ ఉంది, ఒక లేన్లో అయితే కనుక బాగానే ఉంది. ఆ లేన్ స్విచ్ అయ్యేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ట్రాఫిక్ అయితే కనుక నార్మల్ డేస్తో పోలిస్తే చాలా తక్కువగానే ఉంది. అంటే జనాలు అందరికీ బయట రావట్లేదు, which is better. అది చాలా బెటర్, జనాలు బయటకు రాకపోవటం ఒక రకంగా మంచిదే. స్కూల్స్ కూడా మండే నుంచి క్లోజ్ అయి ఉన్నాయి. సో మండే టు థర్స్డే కంప్లీట్గా క్లోజ్ అయి ఉంది. సో 4 డేస్ హాలిడేస్ వచ్చినాయి అనమాట స్నో వింటర్ మూలాన పిల్లలకి. ఇక్కడ కూడా చూడండి, అసలు సైడ్ రోడ్స్ కానీ లేకపోతే టర్న్ తీసుకునే రోడ్స్ కానీ అవైతే అసలు క్లీన్ చేయలేదు, అవైతే కనుక అట్లాగే ఉన్నాయి. సో ఎవరైనా మెయిన్ రోడ్ నుంచి సైడ్ రోడ్స్లోకి వెళ్ళాలి అనుకుంటే కనుక సో చాలా కేర్ఫుల్గా ఉండాలి. Okay, drive safe. మళ్ళా కలుద్దాం ఇంకొక వీడియోతో. బాయ్.